అందరికీ నమస్తే, నేను Saidaiah Mamidi, S Mike YouTube channel. So లిటరల్గా చెప్పాలంటే నేను ఈ ఎంపీ ఎలక్షన్లకు కొంచెం దూరంగా ఉండాలని, అంటే దూరం గ్యాప్ వచ్చింది నాకు. చెప్పాను మొన్న ఒక లైవ్లో, ఇంట్లో చిన్న ఫంక్షన్ ఉండడం వల్ల నేను ఈ ఎంపీ ఎలక్షన్స్ దూరంగా ఉన్నా అని చెప్పి. బట్ కాకపోతే ఏంటంటే సడన్గా ఈ ఇంటర్వ్యూ చెప్పాలంటే ఈ ఇంటర్వ్యూ కోసం నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా. సో లక్కీగా నేను కాల్ చేశాను. సో నాకు నా పర్సనల్ వర్క్స్ కంప్లీట్ అవ్వగానే ఫోన్ చేయగానే రండి వచ్చేయండి ఇంటర్వ్యూ ఇస్తా అని చెప్పారు. నేను షాక్ అసలు. నిజంగా చెప్పాలంటే ఈ ఇంటర్వ్యూ కోసం చాలా రోజుల నుంచి బతిలాడుతున్నా. ఎందుకు ఈ ఇంటర్వ్యూ కోసం నేను ఇన్ని రోజులు వెయిట్ చేస్తున్నా, ఈ ఇంటర్వ్యూ మొత్తం చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. సో ఆ పర్సన్ ఎవరో కాదు, సూర్యాపేట నియోజకవర్గం సూర్యాపేట పట్టణ 1వ వార్డు కౌన్సిలర్ వేములకొండ పద్మా సైదులు గారిని ఈ రోజు నేను ఇంటర్వ్యూ చేయబోతున్నాను. నమస్తే.
నమస్తే.
బాగురా మేడం?
బాగుంది.
సో నిజంగా చెప్పాలంటే నేను చాలా రోజుల నుంచి అని మిమ్మల్ని ఇంటర్వ్యూ అడుగుతున్నా, నన్ను స్కిప్ చేసుకుంటూ వచ్చారు. ముందుగా thank you madam నాకు ఇంటర్వ్యూ ఇచ్చినందుకు. సో ఎలా జరుగుతుంది మేడం ఎంపీ ఎలక్షన్స్? సో మొత్తానికి ముందుగా ఫస్ట్ అయితే మీకు రాష్ట్రంలో గవర్నమెంట్ congressparty సాధించింది, ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి. సో ప్రచారం కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ గా వస్తుంది. సో ప్రజల్లో ఏ విధంగా ఉంది మేడం?
మంచిగా ఉందండి, మంచిగా స్పందిస్తారు, బాగుంది.
అంటే స్పందిస్తున్నారు అంటే ఏం చెప్తున్నారు? ఇప్పుడు మీరు రాష్ట్రంలో గవర్నమెంట్ ఉంది అని, ఎట్లాగో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది కదా అని చెప్పేసి ఇక ఎంపీ సీట్లు ఆటోమేటిక్ గా మాకు ఓట్లు వేస్తారులే అని ధీమాతో ఉన్నారా మీరు?
అవును అట్లా ఏం లేదు, ఇచ్చిన హామీలు మంచిగా ఉన్నాయి, వాళ్ళ ప్రజలకు నచ్చినాయి. ఇంకా కూడా కాంగ్రెస్కి వేస్తే ఇంకా మంచిగా మాట మీద ఉంటే అన్ని చేస్తారని ప్రజలకు నమ్మకం అయింది. ఎందుకంటే వచ్చిన ఇప్పుడు 3 నెలలు అయింది, 100 రోజుల్లో పూర్తి చేస్తున్నారు. ఆ మాట మీద చేస్తున్న కాబట్టి వాళ్ళ కూడా ప్రజలకు కూడా నచ్చుతుంది.
అంటే ఇప్పుడు ఏమంటున్నారంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ ఇప్పుడు రాష్ట్రంలో కానీ ఇప్పుడు సూర్యాపేట నియోజకవర్గంలో కానీ 3 నెలలకే కాంగ్రెస్ గవర్నమెంట్ ఫెయిల్యూర్ అయిపోయింది, ప్రజల్లో ఉన్న విశ్వాసం కోల్పోయింది అని అంటున్నారు.
ఏం కాదు,
దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
వాళ్ళు అంటనే ఉంటారు. మనం మంచి చేసినప్పుడు అంటారు కదా ఎవరైనా, మంచి చేస్తుంటేనే అంటారు.
మీకు ఇన్ని సంవత్సరాలు అంటే మీరు కౌన్సిలర్ అయిన కాంచి కూడా గవర్నమెంట్ లేదు, అయినప్పుడు కూడా మీరు కాంగ్రెస్ లో ఉన్నారు. ఇప్పుడంటే గవర్నమెంట్ వచ్చింది. సో అంతకుముందు బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు మిమ్మల్ని బీఆర్ఎస్ పార్టీలోకి రమ్మని చెప్పి కానీ ఒత్తిడి కానీ ఆహ్వానాలు కానీ రాలేదా?
వచ్చినాయండి, వచ్చినాయి.
ఏం ఒత్తిళ్ళు వచ్చినాయి?
ఇక పార్టీ మారట్లేదని మస్తు టార్చర్లు పెట్టిరు.
ఎవరు పెట్టించారు?
జగదీష్ రెడ్డి గారు
ఏం టార్చర్స్ పెట్టించారు?
కేసులు పెట్టించిండు. ఇక పనులు రానిపోతే ఏదన్నా వర్క్స్ వచ్చినా గానీ మమ్మల్ని చైన్ అయిపోయేది. అది ఆపుతేనన్నా ఆమె వస్తుంది పార్టీలోకి వస్తుంది అని అట్లా ఇబ్బంది పెట్టిండు. ప్రతి ఒక్కటి ఏది చేసినా కానీ అట్నే చేసేది.
కేసులు ఏం కేసులు పెట్టారు మీ మీద?
ఇక మామూలుగా బాబు ఐకేపీ చేస్తుంటే దాని మీద పెట్టించిండు. అట్లా ఆ నుంచి బాబు మీద పెట్టి మళ్ళీ నా మీద కూడా పెట్టించిండు.
సో అడగలేదా మరి మీరు అప్పుడు జగదీష్ రెడ్డి గారిని, ఎందుకండి నన్ను ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు మీరు?
నేను వెళ్ళలేదు కదా ఇక అసలు దగ్గరికి, వాళ్ళ దగ్గరికి ఏం వెళ్ళలే. కేసు అయినా జైలు పోయి వచ్చినా అంతే, ఇక కేసు నడుస్తుంది కానీ నేనేం వెళ్ళలే.
జైలుకైనా పోయి వచ్చారు కానీ
జైలు పోయి వచ్చినాం,
జగదీష్ రెడ్డి గారు కేసు పెడితే జైలు కూడా పోయి వచ్చారులే.
పోయినాం.
అంటే ఎవరి ద్వారా ఇక్కడ మీకు బాగా ఒత్తిడి వచ్చేది మీ వార్డులో స్పెషల్ గా?
మా వార్డులో ఇక ఉంటారు కదా టీఆర్ఎస్ నాయకులు,
congressparty జగదీష్ రెడ్డిని ఎందుకు ఢీకొనలేకపోతున్నారు ఈ కాంగ్రెస్ కార్యకర్తలు, మీలాంటి కార్యకర్తలు కానీ దామన్నని ఎందుకు గెలిపించుకోలేకపోతున్నారు మీరు?
చేస్తానే ఉండరు, కష్టపడుతూనే ఉండరు కార్యకర్తలు. కానీ అది కొన్ని చిన్న చిన్న మిస్టేక్ల వల్లనే అట్లా. జగదీష్ రెడ్డి గారు డబ్బులు పంచిండు ఓట్లకి, మేమేమో అభిమానంతో పడతాయని మేము చేసినాం. కానీ వాళ్ళు డబ్బులు మందు పంచడం వల్ల అటు పోయినాయి ఓట్లు అట్లా.
ఇప్పుడు నెక్స్ట్ ఈ ఎంపీ ఎలక్షన్ చూసుకుంటే గట్టిగా మాట్లాడితే టిఆర్ఎస్ పార్టీ పెద్దగా ఉన్నదో లేదో కంటే ఎక్కువ బీజేపీ పార్టీ కాంగ్రెస్ పార్టీకి పోటీ ఉంటుందని అనుకుంటారు.
ఇప్పుడా? ఇప్పుడు ఏం లేదు, లేదు,
ఇప్పుడేం లేదా? ఏ ఏ పార్టీకి ఉంటది అంటారు మీకు?
దేనికి లేదండి అసలు. కాంగ్రెస్ కు ఇంకా పోటీ లేదు, ఇక బీఆర్ఎస్ లేదు, బీజేపీ లేదు, అసలు ఎవరు లేరు పోటీ,
సూర్యాపేటని వాస్తవానికి చెప్పుకుంటే జగదీష్ రెడ్డి గారు ఏం అభివృద్ధి చేయలేదా మేడం?
ఏం చేయలేదు అసలు. కాలువలు కనీసం అసలు మా వార్డులోనైతే చాలా సమస్యలు ఉన్నాయి, రోడ్లు కాలువలు లేనే లేవు అసలు, రానేలే, పనులే పెట్టలే మాకు. ఏమైనా వాళ్ళ పార్టీ మారితే పెట్టిస్తా అన్నాడు, నాకు అవసరం లేదు నేను మారనని చెప్పేసి
పార్టీ మారితే మీకు ఫండ్ ఇస్తా అని చెప్పాను.
పండిస్తా అన్నాడు.
లేదు, నేను చాలాసార్లు మీటింగ్లలో అయినాను, పార్టీలకు సంబంధం, పార్టీలకు అతీతంగా మీ వార్డులకు
లేదు, వాళ్ళ కౌన్సిలర్లో పెట్టుకుండు, అలా ఉన్న కౌన్సిలర్లో పెట్టుకుండు. కోటి రూపాయల దాకా పెట్టేది, మాకు 10 లక్షలు పెడితే అలా కోటి పెట్టేది.
అంటే ఏమనేదంటే పార్టీలకు అతీతంగా మేము ఓన్లీ ఎలక్షన్ అప్పుడే రాజకీయం చేస్తాం, మిగతా టైంలో మొత్తం మేము అభివృద్ధి చేస్తామని అంటున్నారు వాళ్ళు అని చెప్పారు అప్పుడు.
వాళ్ళ పాలనప్పుడు అంతా అదే అట్నే చేసారు. అలా ఉన్న వాళ్ళకి ఏదైనా ఇక కండువా మార్చుకుంటే ఏ పని అయినా
సో ఇప్పుడు మున్సిపల్ చైర్పర్సన్ గా అన్నపూర్ణ మేడం గారు ఉన్నారు కదా, మరి మీరు మీకు మీటింగ్ పోయినప్పుడు స్పందించేదా మీ సమస్యల మీద?
ఏం స్పందించకపోయేది,
మాట్లాడినా ఏమనేది, ఏమైనా సమస్యలు చెప్పు.
ఏం చేస్తా అంటారు కానీ చేయదు, ఏం చేయరు.
ఇప్పుడు
ఏమైనా ఆ పార్టీ వాళ్ళకే చేస్తారు పనులు, కానీ మాకు ప్రతిపక్షాల మాకు చేయకపోయేది అసలు, ఏ పని చేయకపోయేది.
ఇప్పుడు మీకు అధికారం వచ్చింది కాబట్టి ఇప్పుడు మీరు కూడా అంతేనా మేడం? ఇప్పుడు మీ పార్టీ కౌన్సిలర్, మీ పార్టీ వార్డు వాళ్ళకే డబ్బులు ఫండింగ్ ఇచ్చుకుంటారు,
మా కాడ అట్లా ఏం ఉండదు,
మీరు ఇస్తారా? ఇప్పుడు టిఆర్ఎస్ వార్డు వాళ్ళకి ఇస్తారా, బీజేపీ వార్డు వాళ్ళకి ఇస్తారా ఫండ్?
అందరికీ చేస్తాం, అందరికీ చేస్తాం సారు, అట్లా ఏం లేదు, పార్టీలు ఏం లేదు,
ఏమో దామోదర్ రెడ్డి గారు కూడా అట్లనే చేస్తే.
లేదు అట్లా ఏం చేయడు సార్,
మరి ఇప్పుడు వాళ్ళు అంటున్నారు కదా పార్టీలకు అతీతంగా ఫండ్ ఇచ్చిన అని అంటున్నారు, అబద్ధమా?
అబద్ధం. వాళ్ళ పార్టీ వాళ్ళకే చేసుకునేది వాళ్ళు.
సో అలాంటప్పుడు మరి మీరు అంటే మీకు అక్కడ జరుగుతుంది కదా మేడం, లోకల్ బాడీ మీటింగ్ అలాంటి టైంలో జరుగుతుంది కదా, మీరు అడగొచ్చు కదా అప్పుడు?
అడిగినా అంతే, ఏది అడిగినా చేస్తామంటారు. అప్పుడు కమిషనర్ అయినా మాట ఇస్తాడు, చైర్మన్ మాట ఇస్తాడు, కానీ చేయరు. ఏదైనా మళ్ళీ ఆ రోజు వరకే అది, ఇక తర్వాత ఏం పట్టించుకోరు. మళ్ళా 6 నెలలకు కౌన్సిల్, కనీసం మంత్లీ మంత్లీ పెట్టేది 6 నెలలకు అట్లా పెడతారు. మళ్ళీ ఆ రోజు ఎంత మొత్తుకున్నా ఆకాశం మొత్తుకుంటే మళ్ళా చేస్తామంటారు, అంతే. వాళ్ళు ఏ పని చేయలేదు.
అంటే ఇప్పుడు మొన్న రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మున్సిపల్ చైర్పర్సన్ మీద, మున్సిపల్ వైస్ చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టారు. దాన్ని కూడా మీరు నెగ్గలేకపోయారు అంటే ఏంది అసలు కారణం అది?
ఇక అది జగదీష్ రెడ్డి గారు బాగా చేసింది.
చెప్పండి,
ఆయన జగదీష్ రెడ్డి గారు చేసింది అది.
ఏం చేసిర్రు?
ఇక మేము ఆయన ఆ క్యాండిడేట్ ఉంటారు కరెక్ట్ ఉన్నారా అనుకున్నాం, మేము నమ్మినాం ఆ క్యాండిడేట్ ని, మాట మీద నమ్మినాం, వదిలేసినాం.
ఓకే,
కానీ ఇట్లా మోసం చేస్తారని మేము అనుకోలేదు.
సో అది కూడా పోయేసరికి మరి ఇంకా అంటే ఒక రకంగా చూసుకోవాలంటే congressparty Jagadish Reddy గారి ఎత్తులకు పై ఎత్తులు మీరు అందుకోలేకపోతున్నట్టే కదా.
ఎందుకు అందుకుంటాం. వాళ్ళు డబ్బు ఆశ చూపిస్తుండే, ఎంతసేపటికి డబ్బులు ఆశ చూపించి అట్లా చేసిండు. ఆయన ఫస్ట్ నుంచి కూడా ఇక బాగా సంపాదించిండు, డబ్బులు పెడుతుండు.
ఇప్పుడు మీకు జగదీష్ రెడ్డి గారు అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు, అంటే వాళ్ళ పార్టీ స్టేట్ లో అధికారంలో ఉన్నప్పుడు మిమ్మల్ని బాగా ఇబ్బందులు పెట్టి జైలుకి ఇట్లా పంపించారని అన్నారు కదా, మరి మీరు అప్పుడు అనుకోలేదా ఎందుకు మరి మళ్ళీ ఎందుకు ఈ బాధలన్నీ, మరి పోతే అయిపోయింది కదా అని అనుకోలేదా మేడం?
ఆహా, అట్లాంటి ఆలోచన నాకు ఏ రోజు రాలే. ఎంత అయినా కానీ ఇందులో కాంగ్రెస్లో ఉంటాను అనుకున్నా కానీ వద్దనుకున్నాం.
మరి ఇంకా ఏమన్నా ఇంకా అప్పుడు పెద్ద పెద్ద కేసులు పెట్టి ఇంకా ఇబ్బంది పెడితే ఏం చేద్దరు మేడం?
పెట్టినా పెట్టని, పెడితే చేసేదేముంది, కేసు అయిన చేస్తా కానీ బెదిరించారు మళ్ళా కూడా. నేను జైలు పోయి వచ్చినాక, జైలు పోయి వచ్చినాక కూడా మళ్ళా కేసు పెడతాను బెదిరించిండు.
మళ్ళీ బెదిరించరా?
పెట్టామన్నా, ఏ రకంగా పెడతారో ఎట్లా పెడతారో పెట్టరు. అయినా ఎట్లా ఒకసారి అయితే జైలు చూసి వచ్చిన పోతా, జైలుకైనా పోతా కానీ పార్టీ మారనని చెప్పిన. అంతే ఎదురు మాట్లాడినా పోయి వచ్చినాక. ఫోన్లలో మస్తు టార్చర్ పెట్టిరు, ఫోన్లు చేయించారు చాలా మంది తోటి, ఇంటికి తోలిరు. మీరు కండవ మాకు కప్పుకున్న దాకా మేము వెళ్ళమని ఇంట్లో వచ్చి కూసురు, నైట్ వరకు వచ్చి కూర్చురు, వెళ్ళలే.
అబ్బో.
అట్లా కూడా వచ్చి ఇంట్లో వచ్చి అసలు మమ్మల్ని బయటికి వెళ్ళనే పోయేది. అట్లా వచ్చి నెల రోజులు సతాయించారు మమ్మల్ని. నాకు కూడా మేము మారినాం ఖచ్చితంగా చెప్పేసి నేను. ఇక
అంత ధైర్యం ఏంది మీకు? అంత గుండె ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది మేడం? నిజంగా
మా దామోదర్ రెడ్డి గారు ఉన్నన్ని రోజులు మేము అంతే ఇక.
అంతేనా?
ఆయన వాళ్ళ ధైర్యం.
ఏంది అంటే అంత ధైర్యం ఏమి ఇస్తాడు దామన్న మీకు?
మాట మాట మీద ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు.
సో మరి ఎన్ని రోజులు ఉన్నారు మేడం జైల్లో మీరు?
నేను 6 డేస్ ఉన్నా. బాబు బాబు 10 డేస్.
6 రోజులు. బాధ అనిపించలేదు అప్పుడు మీకు?
ఇక అందులో ఉన్నప్పుడు బాధ అనిపిస్తుందిలే కానీ ఇట్లాంటి ఆలోచనలు అయితే నాకు ఏ రోజు రాలే.
డబ్బు ఆఫర్ చేసిరా అప్పుడు?
టార్చర్.
డబ్బు ఆఫర్ చేసిరా?
డబ్బా
డబ్బు ఇస్తానులే అప్పుడు పార్టీ మారితే?
ఇస్తున్నారు చాలా డబ్బులు ఇస్తున్నారు, ఫండ్స్ పెట్టిస్తున్నాడు. కానీ నేను దేనికి
మరి అన్ని అంత డబ్బు అంత ఫండ్ వదులుకొని దామన్నకాన్నే ఉండాలని డిసైడ్ అయ్యారా?
మాకు డబ్బులు ముఖ్యం కాదు కదా, అభిమానం
డబ్బులు ముఖ్యం కాదు, దామన్నే ముఖ్యం అంటారు, అంతేనా?
దామన్నే ముఖ్యం.
ఒకవేళ రేపు నియోజకవర్గం ఇక్కడ రిజర్వేషన్ మారి దామోదర్ రెడ్డి గారు వేరే నియోజకవర్గానికి పోతే ఎట్లా మేడం?
ఏం కాదు చూసుకుంటాం.
ఉంటాయా దామోదర్ రెడ్డి గారు అన్నదండలు ఉంటాయి మీకు?
పక్కా
గా ఇన్ని ఇబ్బందులు పెట్టినా కూడా ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కదా. సో వచ్చే మున్సిపల్ ఎన్నికల తర్వాత చాలా మంది అనుకుంటున్నారు బయట మీరే కాబోయే సూర్యాపేట మున్సిపల్ పర్సన్ అంటున్నారు, నిజమేనా?
నిజమే.
మరి చాలా మంది ఆశాభావాలు ఉన్నారుగా మేడం మీ దాంట్లో. అంటే దామన్న కన్ఫర్మ్ చేసిరా మిమ్మల్ని?
సార్కుంది, మా మీదనే ఉంది.
అంటే ఇప్పుడు ఈ మధ్యన కొత్త వాళ్ళు కూడా వాళ్ళు యాడ్ అయ్యి మాకు
ఇక వాళ్ళు అనుకుంటారు, ఎవరు అనుకున్నా కానీ సార్కు ఉంటుంది కదా అభిమానం. ఫస్ట్ నుంచి ఎవరు ఉన్నది, ఎవరికి ఏ కష్టాలు పడ్డది అనేది సార్కు తెలుసు.
సో మిమ్మల్ని త్వరలో మేము మున్సిపల్ చైర్పర్సన్ చూడొచ్చా సూర్యాపేటకు? ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
సో ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు అయితే ఫుల్ బిజీగా ఉన్నారంటారు. ఎంత ఇస్తారు ఓటుకు?
ఏం లేవు, ఏం లేవు, రూపాయి కూడా లేదు మాకు.
ఏం లేవా?
మా దగ్గర డబ్బులు ఎక్కడేంటి, 10 సంవత్సరాలు అధికారం పోయే ఉంటేవి. డబ్బులు పంచేటోళ్ళు అయితే మన సారే గెలిచేటోడు కదా.
మరి మిమ్మల్ని మీకు ఏం చూసి ఓటు వేయాలి మేడం మీకు?
మేము అభివృద్ధిని చూసి చేస్తారు. ఇప్పుడు మా ఇచ్చిన హామీలు కూడా, పథకాలు కూడా అమలు చేసినాం, 100 రోజుల్లో చేస్తున్నాయి. ఇంకా కూడా రేపు మనకు పైన కూడా వస్తే ఇంకా మంచిగా ఉంటదిగా. అనుకున్న పనులన్నీ చేసి పెడతాం.
మీకు ఈ వార్డులో నుంచి అంటే టిఆర్ఎస్ పార్టీ వాళ్ళ నుంచి ఇంత ముందు సమస్యలు ఎదుర్కొన్నారు కదా, సో ఇప్పుడు మీకు రాష్ట్రంలో మీ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా, ఇప్పుడు ఏమంటున్నారు వాళ్ళు?
అవును, ఇప్పుడు ఏమనట్లేరండి, ఇక మన తిరుగు రావట్లే మనకి. ఇక వాళ్ళ అధికారంలో ఉండరు బట్టి ఎందుకనే వాళ్ళు సైడ్ వాళ్ళు ఉండరు, ఇక సైలెంట్గా ఉండరు. ఇప్పుడు మనని ఏమనట్లే.
వాళ్ళు వచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తారా మీ పార్టీలోకి?
ఇప్పుడైతే మనకేం చెప్పలే, అట్లాంటిది ఏం రాలే మనకు.
ఇక్కడ సూర్యాపేటలో రెండు వర్గాలుగా నడుస్తుంది. రమేష్ రెడ్డి గారు, పటేల్ రమేష్ రెడ్డి గారి వర్గం అని, దామోదర్ రెడ్డి గారి వర్గం అని ఉన్నది. నిజంగా ఈ వర్గ పోరు ప్రజలు అనుకున్నట్టు ఉన్నదా లేకపోతే వాళ్ళ
ఏం లేదండి, వర్గపోరు ఏం లేదు. ప్రజలు అనడం వాళ్ళకి వరకే కానీ వర్గపోరు లేదు, ఏం లేదు.
అంటే దామోదర్ రెడ్డి గారు, రమేష్ రెడ్డి గారు మంచిగానే ఉంటారా?
మంచిగానే ఉంది.
మాట్లాడుకోవడాలు కానీ చేయడాలు కానీ
మాట్లాడుకుంటారు అన్ని, దేనికైనా మన మీటింగ్లకైనా కలిసి వెళ్తారు కదా, వర్గాలు ఏం లేవు. ఇక కావాలని ఎన్నో పుట్టిస్తుంటారు జనాలు.
అంటే ఇప్పుడు మీరు ఇప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లాలో 12 నియోజకవర్గాలకు 11 నియోజకవర్గాలు కాంగ్రెసే గెలిచింది. కానీ మీరు సూర్యాపేటలో ఎందుకు, సూర్యాపేట నియోజకవర్గాన్ని ఎందుకు మీరు గెలవలేకపోతున్నారు? జగదీష్ రెడ్డి గారిని ఎందుకు ఓడించలేకపోతున్నారు మీరు?
అది కొద్దిగా మిస్టేక్ లో పోయింది కదా.
అంటే ఏంది అసలు మీకు ఏమి, అంటే ఏం మిస్టేక్ ఏందో మీరు చూసుకున్నారా? తర్వాత ఏం జరుగుతుంది, ఏం జరిగింది అనేది, ఏం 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 మిస్టేక్ జరుగుతుంది?
ఇప్పుడు ఇక మళ్ళీ అలాంటివి జరగకుండా ముందు జాగ్రత్త పడుతున్నాం, మళ్ళీ జరగకుండా.
అంటే 3 సార్లు వరుసగా
అప్పుడు 2 సార్లు అంటే అధికారం ఉంది, ఆయననే గెలిపించారు జగదీష్ రెడ్డి గారిని. కానీ ఇంకా మొన్న కొద్దిగా చిన్న మిస్టేక్ జరిగి అయిపోయింది.
అంటే ఇప్పుడు మీరు 6 గ్యారెంటీలు ఉన్నారు కదా మేడం, 6 గ్యారెంటీలల్లా మహిళలకు ఉచిత బస్సు పెట్టారు.
ఉచిత బస్సు
మీరు ఒక మహిళగా మీరు దాన్ని సమర్థిస్తారా? కొందరు ఏమంటారు అంటే ఉచిత బస్సు పెట్టడం వల్ల ఆ బస్సులు సరిపోక ఆడోళ్ళు జుట్లు పట్టుకొని కొట్టుకొని వాళ్ళకు వాళ్ళకు గొడవ పెట్టు.
ఏం లేదు, అది మామూలుగా ఫేక్ న్యూస్, ఫేక్ గా తయారు చేసి అట్లా పెడతారు, కావాలని పెడతారు. మంచిగా జనాలు మంచిగా స్పందిస్తారు కదా ఉచిత బస్సు. ప్రతి ఒక్కరు లేడీస్ ఆధార్ కార్డు పట్టుకొని పోతారు. ఇక కావాలని ఎన్నో చేసే అట్నే వ్యతిరేకంగా చెప్తూనే ఉంటారు వాళ్ళు. చుట్లు పట్టుకొని అంటే మామూలుగా ఇక కావాలి పడిపడని వాళ్ళు ఏం చేస్తారు, అట్లాంటిది ఇక ఒక్క న్యూస్ని పెట్టుకుని దాన్ని ఊక పెడతా ఉంటారు.
అంటే ఇప్పుడు మీరు 6 గ్యారెంటీలో భాగంగా ఉచిత బస్సు, గ్యాసు అండ్ 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నారు.
గ్యాసు, అవును
ఇంకా హామీలు ఇచ్చారు కదా మేడం, మహిళలకు నెలకు 2500 అండ్ చదువుకుంటున్న అమ్మాయిలకు స్కూటీలు ఇస్తామని చెప్పేసి అని అంటున్నారు. ఇంతవరకు రైతు బంధు డబ్బులు వేయలేదు కదా
వేస్తూనే ఉండరుగా, వేసిరు మొన్న అంతకుముందు చాలా వరకు వేసిరు, ఈ మధ్యలో పడ్డాయి, అందరి పడ్డాయి.
ఎప్పుడు? మరి నెలకు మహిళలకు నెలకు 2500 ఇస్తున్న హామీ కూడా అదేమి ఇవ్వట్లేదు కదా.
ఈ ఎలక్షన్లు కదా, ఎలక్షన్లు అయిపోయినాక చేస్తారు. రుణమాఫీ కూడా చాలా వరకు అయినాయి, కొద్దిగా ఆగినాయి కొంతమందికి అయినాయి. ఇప్పుడు 2 లక్షలు కూడా చేస్తున్నారు కదా, ఎలక్షన్లు అయిపోయినాయి, ఎన్నికల కోడ్ పడబట్టి చేయలేదు.
అంటే అడగట్లేదా మేడం మిమ్మల్ని ప్రజల్లో? ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లకు మీరు ప్రచారంలో పోయినప్పుడు ఏమైంది మేడం మరి 2500 మహిళలకు ఇస్తా అంటారు, స్కూటీలు అంటారు, అయ్యి అంటారు అంటారు అని అడగట్లేదా?
ఇప్పుడు ఏం అడగాలి మమ్మల్ని,
ఏమంటున్నారు ప్రజలు?
మంచిగా స్పందిస్తారు. ఉచిత బస్సు ఉంది, కరెంటు ఫ్రీ కరెంట్ వస్తుంది, గ్యాస్ 500 గ్యాస్ వస్తుంది అని అంటారు.
ఇట్లా ఫ్రీలు ఇవ్వడం వల్ల అంటే మనుషులు ప్రజలు సోమరిపోతులు అవుతారు కదా, ఫ్రీలో ఇవ్వడం ఏంది అని అంటున్నారు కదా.
ఏం కాదు, సోమరిపోతులు ఎందుకు గట్టే అంటూనే ఉంటారు.
సో మరి మీరు ఎందుకు మేడం ఇంత జగదీష్ రెడ్డి గారు ఆహ్వానం పంపినా, అంత ఒత్తిడి చేసి మీ మీద కేసులు పెట్టి జైలుకు పంపించినా కూడా ఈ congresspartyని ఎందుకు, ఇందులో ఏముంది అంత ఇది ఏముంది, ఎందుకు ఇడిచిపెట్టుకోలేదు మీరు కాంగ్రెస్?
దామోదర్ రెడ్డి గారి అభిమానం.
అంతేనా?
కేవలం
కన్న తండ్రి లాంటి ఆయన అట్లాంటి వాళ్ళని వదులుకోవటం మనకు కరెక్ట్ కాదు.
సో దామోదర్ రెడ్డి గారు ఉన్నంత వరకు మీకు ధైర్యం అంటారు ఇక. ఏమన్నారు మరి అప్పుడు కేసు పెట్టించినప్పుడు, కేసులు ఇట్లా పెట్టించినప్పుడు దామన్న ఏమన్నాడు?
చాలా ప్రయత్నం చేసిండు మన ఉత్తమ్ సార్ నుంచి కూడా చేసిండు, కానీ కానివ్వలే వీళ్ళు. ఏది చేసినా కానీ కేసు చేసిండు కానీ ఆపలే.
మరి ఇప్పుడు ఏమంటున్నారు?
ఎవరు సారా?
జగదీష్ రెడ్డి గారు ఇప్పుడు మూడోసారి గెలిచిన కాంచి ఏమైనా కలిశారా? ఏ మీటింగ్ లో కలిశారా మీరు? మూడోసారి కలిసిన కాంచి.
కలవాలి.
రమేష్ రెడ్డి గారిని కలిసిరా మీరు? రమేష్ రెడ్డి దగ్గరికి ఆడికి పోతారా ఎప్పుడన్నా?
ఇక కలిస్తే నమస్తే చెప్తాం అంతేగాని ఇక ఏం వెళ్ళవు, ఎప్పుడేం కలిసి రాలే. ఇక మన ప్రోగ్రాంలలో ఇట్లా కలుస్తారు కదా.
మాట్లాడతారా రమేష్ రెడ్డి గారు? ఏమంటారు?
ఏముంది, నమస్తే అంటే నమస్తే. మన అంత టైం మాట్లాడేంత టైం ఉంటుంది? ప్రోగ్రాంలలో కలిసి మనం. మంచిగా ఉంటారు సార్, మంచిగా చూసుకుంటారు.
ఇప్పుడు ఎంపీ స్థానాలు 17 స్థానాలు ఉన్నాయి మేడం మనకు తెలంగాణ రాష్ట్రంలో. 17 ఎంపీ స్థానాలకు congressparty ఎన్ని స్థానాలు కొడుతుంది అనుకుంటున్నారు మీరు?
15 వస్తాయండి మా అంచనా ప్రకారం అయితే 15.
15 వస్తాయా? ఆ రెండేంది మరి?
ఇక చెప్పలేము, అవి కూడా వస్తాయి.
అంతేనా? బీజేపీ బీఆర్ఎస్ ఏం రాదంటారా? ఇక్కడ సూర్యాపేటలో జగదీష్ రెడ్డి గారు అసలుకే కంచర్ల కృష్ణారెడ్డి గారిని భుజాల మీద వేసుకొని మరి ఇల్లు ఇల్లు పోయి
అస్సలు పడవు, ఓట్లే పడవు వాళ్ళకి, అసలు ఓట్లే పడవు.
ఎందుకు పడు? మొన్నటిదానికి వాళ్ళు గవర్నమెంట్లు వాళ్ళకు చేసిరు కదా మేడం, వాళ్ళు అంటే లబ్ధి పొందిన లేయొచ్చు కదా.
ఏమి ఇవ్వరు. ఇప్పుడు అధికారం ఉంది కదా మనకు, గవర్నమెంట్ ఉంది కాబట్టి అంతా ఇటే మొగ్గు చూపిస్తారు.
సో మిమ్మల్ని త్వరలో మేము మున్సిపల్ చైర్పర్సన్ చూడొచ్చా సూర్యాపేటకు? ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
సరే, ఓకే మేడం, thank you.